దూరం కావాలా నన్నే విడిచి, వేరైపోవాలా అన్నీ మరిచి.
పెళ్ళయ్యేది పట్టుమని నెల రోజులు గడవకుండానే విడాకుల కోసం కోర్టు మెట్లు ఎక్కుతున్నారు.
క్రైమ్‌తో పాటు అంటే క్రిమినల్ కేసెస్, సివిల్ మ్యాటర్స్‌తో పాటు ధీటుగా ఈ విడాకుల కేసులు కూడా ఎక్కువైపోయినాయి చాలా.
కొంతమంది ఏమంటారంటే లవ్ మ్యారేజ్లో విడాకుల శాతం ఎక్కువ అంటారు.
చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసుకోవడం, టీనేజ్ అయిపోయిన తర్వాత ఈవెన్ ఎయిటీన్ ఇయర్స్ మనకి మైనారిటీ కంప్లీట్ అయిన వెంటనే మ్యారీడ్ రిలేషన్స్‌లోకి వెళ్ళిపోవడం. దీనివల్ల చాలా కారణాలు మనం చాలా కేసెస్ చూస్తుంటాం మేము. డిస్ప్యూట్స్‌కి మెయిన్ ప్రధాన కారణాలు ఇవే.
మేడం, విడాకులు అయిన తర్వాత భర్త ఆస్తిలో ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయి అంటారా?
ఇది మంచి ప్రశ్నేనండి. యాక్చువల్‌గా అందరూ అనుకుంటుంటారు, ఎంత ఆస్తుంది? పెళ్లి చేసుకుంటే మొత్తం వచ్చేయాలని రూల్ ఏమన్నా ఉందా?
మేడం, ఇప్పుడు ఇన్స్టెంట్ విడాకులు అని చెప్పేసి, సో అది ఇంప్లిమెంట్ అవుతుందంటారా సుప్రీంకోర్టు ఇచ్చింది?
యాక్చువల్‌గానండి చాలామంది సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత ఎంతోమంది మేడం మ్యూచువల్ డైవర్స్ వేసుకుంటే వెంటనే మరుసటి రోజే విడాకులు అయిపోతుంది కదా, మనం ఏ రోజు వేసుకుంటే ఆ రోజు మరుసటి రోజు ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి, మీరు ఎందుకండి ఆరు నెలలు అంటారు లేకపోతే పద్దెనిమిది నెలలు.
భర్త భార్య మీద అంటే తనకి భరణం కావాలని కోర్టుని అడిగాడు. సో ఇది చెల్లుబాటు అవుతుందంటారా ఇలాంటివి? అంటే ఇప్పటివరకు భార్యలు భర్తల నుండి తీసుకోవడం చూసాము, భర్తలు భార్యల నుండి భరణం తీసుకోవటం అని.
అవును, అది చెల్లుబాటు అవుతుందా అని అంటే.